Breaking news. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, రాష్ట్ర ఉద్యోగులంతా కూడా వారి యొక్క జీతాలు పెంచాలని ప్రభుత్వానికి ఎప్పటి నుంచి అడుగుతున్నారు. అయితే మరి ఈ యొక్క సందర్భంగా కొంతమంది సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా తాజాగా Sajjala సంచలన ప్రకటన అయితే చేశారు. మరేంటా వివరాలు అనేది చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. విధుల్లో చేరకుంటే కొత్త వారిని తీసుకుంటాం, Sajjala సంచలన ప్రకటన. అంగన్వాడీలు విధుల్లో చేరకుంటే కనుక నిబంధనల ప్రకారం కొత్త వారిని రిక్రూట్ చేసుకోవాల్సి ఉంటుందని ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy హెచ్చరించారు. అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు, పిల్లలకు ఇబ్బంది కలగకూడదనే ఎస్మా పరిధిలోకి తెచ్చాం. ఈ సమ్మె వెనుక పొలిటికల్ ఎజెండా కూడా ఉంది. ఇక తెగ వరకు లాగకుండా అంగన్వాడీలు సమ్మె విరమించి విధుల్లో చేరాలని మళ్ళీ కోరుతున్నాం. జూలైలో జీతాలు పెంచుతామని ఆయన ఈ యొక్క సందర్భంగా వివరించారు. ఇటీవలే జరిగిన అంగన్వాడీల చర్చలు విఫలం కావడంతో తాము సమ్మెను కొనసాగిస్తామని అంగన్వాడీలు అయితే ప్రకటించారు. కాబట్టి ఈ యొక్క సందర్భంగానే Sajjala సంచలన ప్రకటనతో ఇప్పుడు అంగన్వాడీలకు షాక్ అయితే ఇచ్చారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.